హలో అండి, అన్నపూర్ణ కిచెన్ స్వాగతం. నా పేరు అన్నపూర్ణ. మీరందరూ మన ఛానల్ చూస్తున్నారు కదా, తప్పకుండా చూడండి, నన్ను ఎంకరేజ్ చేయండి. ఈరోజు వంట ఏం చేస్తానంటే రోటి పచ్చడి, కొత్తిమీర పచ్చడి అండి. దానికి కావాల్సిన వస్తువులు, పదార్థాలు చూపెడతాను. కొత్తిమీరకు ఆల్రెడీ వాష్ చేసి కట్ చేశాను, రెండు కట్టలండి. ఆయిల్, వెల్లుల్లి నాలుగు రెబ్బలు, పసుపు, జీలకర్ర, చింతపండు, సాల్టు, పచ్చిమిర్చి పది, నువ్వులు ఆల్రెడీ వేపానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పొయ్యి మీద పెడదాం. పాన్ వేడైంది, ఆయిల్ వేసాను. పచ్చిమిర్చి వేయించుకుందాం ఫస్ట్. మిర్చి ఇలా వేగాలండి, తీసేస్తున్నా. ఇప్పుడు కొత్తిమీర ఆకు కట్ చేసింది ఉన్నది కదా, అది వేద్దాం. స్టవ్ మీడియం పెట్టండి. ఇది కలుపుతూ ఉండాలి. కొత్తిమీరకు ఇలా మగ్గాలి. స్టవ్ బంద్ చేసిన ఇలా మగ్గితే చాలు. ఇప్పుడు వేయించుకున్నాం కదా మిర్చి నువ్వులు, అందులో వెల్లుల్లి, పసుపు పావు స్పూను, జీలకర్ర హాఫ్ స్పూను, చింతపండు కొంచెం, సాల్టు హాఫ్ స్పూను. మీరు టేస్ట్ చేసిన తర్వాత తక్కువ ఉంటే వేసుకోండి. ఇందులో కొత్తిమీర ఆకేద్దాం. ఇదంతా గ్రైండర్ చేసుకోవాలండి. ఇదంతా గ్రైండర్లో వేసి గ్రైండర్ చేయాలి, పేస్ట్ లాగా చేయాలండి. ఇలా పేస్ట్ లాగా ఉండాలండి మొత్తం. హలో అండి, కొత్తిమీర రోటి పచ్చడి రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. Tata, bye bye. Next వీడియోలో కలుద్దాం.